ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మార్కు సువార్త ఏడవ వచనములో ఇలాగూ వ్రాయబడి ఉంది. నిన్నటి దినమందు మొదటి కొన్ని వచనాలు మనం ధ్యానం చేసి ఉన్నాం. ఏడవ వచనములో ప్రభు మీరు యుద్ధములను గూర్చి యుద్ధ సమాచారముల గూర్చి వినినప్పుడు కలవరపడకుడి. ఎందుకు మానవుడు కలవరపడతాడు? వారి ప్రాణమునకు నష్టము కలగబోతుందనే సంగతి తెలిసినప్పుడు, వారి ఆస్తికి నష్టము కలగబోతుంది అన్న సంగతి, అలాగే వారి యొక్క కుటుంబము కూడా శిథిలము అవబోతుంది అనే సంగతి ముందుగానే తెలిస్తే మానవుడు కలవరపడతాడు. ఆ విధంగా మీరు కలవరపడకుడి, ఇవి జరగవలసి ఉన్నాయి. అనగా అనేక రకములైన యుద్ధములు, యుద్ధ సమాచారాలు, అలాగే ప్రకృతి వైపరీత్యాలు, ఇవన్నీ కూడా మన మీదికి దిగి రానున్నాయి. ఇవి కేవలము ప్రభువు యొక్క సృష్టికర్త మాట విని జరగబోతున్న విషయాలు అని అర్థమిచ్చే రీతిగా ప్రభు ముందుగానే చెప్పి ఉన్నారు. ఎందుకనగా ఆయన ప్రవచనమెత్తి చెప్పినట్టుగా ఆయన రాబోవు సంగతులను ముందుగానే చెప్పి ఉన్న ఆ ప్రభువు అద్భుతమైన మరి ప్రవచనములు చెప్పి ఉన్నారు. ఎందుకనగా ఆ ప్రభువుకి ఎలాగా తెలుసు ఇవన్నీ జరగబోతున్నాయని? అనగా ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు కాబట్టి, ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్నవాడు కాబట్టి, ఆయన ఉన్నవాడు అనువాడు కాబట్టి అల్ఫాయు ఓమేగాయు అని మనము పిలిచే మన మహాప్రభువు అయి ఉన్నందుకు ఆ ప్రభుకి అన్నీ తెలుసు. అందువలన ఏది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అనే విషయం అంతా కూడా ప్రభుకి బాగా తెలుసు. అందువలన ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఆ ప్రభువు ఏమని మనతో మాట్లాడుతున్నారు, ఆయన ఎందుకు ఈ సర్వము ఎరిగిన వాడై ఉండే మనకు చెప్తున్నాడు అనగా కలవరపడకూడదు అని.
ఈ యొక్క సత్యాన్ని మనం అర్థం చేసుకుంటే అసలు ఈ సృష్టికర్త ఎవరు, ఈ ప్రవచనాలు ఎవరు ఎత్తి పెట్టి చెప్పారు అనే కదా మనం అర్థం చేసుకోవాలి. హెబ్రీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో అసలు ఈ ప్రభు ఎవరు అనగా, పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు ఈ ప్రభువే. కాబట్టి ఈ ప్రభువు ఎలాంటి వాడు అన్నమాట, సమస్తమునకు వారసుడు, సమస్తమునకు అధికారము కలిగినవాడు. ఆ యేసు క్రీస్తు ప్రభు ద్వారా ప్రపంచములను నిర్మించెను. ప్రపంచము కాదండి, ప్రపంచములను నిర్మించెను. ఆ దేవునికి సర్వాధికారము కలదు. కాబట్టి ప్రపంచములను నిర్మించిన ప్రభు ఆయన ద్వారానే ఈ యొక్క ప్రపంచములు నిర్మించబడెను. అందువలన ప్రభువుకు ముందుగానే విషయాలన్నీ తెలుసు కాబట్టే ఆ ప్రభువు శరీరధారిగా ఈ లోకము నుండి డిపార్చర్ అనగా తండ్రి వద్దకు ఆయన వెళ్ళక మునిపే తన ప్రియమైన శిష్యులకు జరగబోయే విషయాలు తెలియచేసి ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారముల గూర్చి వినునప్పుడు కలవరపడవద్దు, కలవర పడవద్దు. ఇవి జరగవలసి ఉన్నాయి, ఇవి జరగవలసి ఉన్నాయి. జరిగితేనే కానీ అంతము వెంటనే రాదు. అంతము అనగా the collapse of the world. The entire universe is going to collapse with no time. అది జరగబోతుంది. అది కాగితపు చుట్ట వలె చుట్టుకోకబోతుంది. కాబట్టి ఆకాశము, భూమి సర్వము కూడా ఈ లోకములో నుండి ఏమవుతుంది? అంతము అవబోతుంది. When you shall hear of wars, rumours of wars, be ye not troubled, for such things must needs be. అవి జరగవలసి ఉన్నాయి. But the end shall not be yet. అంతము వెంటనే రాదు. అందువల్ల అందువల్ల మీరు కలవర పడవద్దు అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నారు. ఇక్కడ జనముల మీదికి జనము, ఒక జనము జనము కలిసి సంతోషంగా ఆనందముగా ఉండాలి కదా. ఒకవేళ పులి, మేక, ర్యాబిట్టు, లేకపోతే చిరుత పులి, అలాగా నాగుపాములు, అలాగా వేరే జంతువులన్నీ కలిపి సంతోషంగా ఉండలేవు. ఎందుకంటే ఒకటి ఒకదానికి ఆహారంగా ఉన్నాయి కాబట్టి. సింహానికి సమస్త జంతువుల ఆహారం అయితే, మరి మిగతా జంతువులకి వాటి వాటి పరిధి చొప్పున అవి ఆహారంగా తీసుకుంటాయి. అయితే మానవుడైతే ఒకటే జాతి అయి ఉండి కూడా ఈ యొక్క జనం మీదకి జనము ఎందుకు వస్తున్నాడు, లెగుస్తున్నాడు అనగా, క్రూరమైన పులి లాంటి, సింహము లాంటి, నాగుపాము లాంటి, ఎలుగుబంటి లాంటి, రకరకాల జంతువుల లాంటి క్రూరమైన స్వభావము అంతరంగంలో దాచుకున్నాడు. కాబట్టి ఒక మనిషిని మీద మరొక మనిషి లెగుస్తూ ఉన్నాడు. అసలైతే తోటి సాటి మానవుని ప్రేమించాలి, ఐక్యంగా ఉండాలి, వాడి కలిగినది షేర్ చేసుకోవాలి, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఉన్నారా ప్రజలు? ఉన్నారా అలాగా? లేరు కదా. అందువలనే ప్రేమకు బదులుగా, ఆప్యాయతకు, అనురాగానికి బదులుగా ఇక్కడ క్రూరత్వము, కసి, ద్వేషము, పగ, కక్ష, టార్గెట్ ఓరియంటేషను, వార్స్తో ఉంటున్నారు. ఇది కేవలము వాడి లోపల పెరుగుతున్న వైరమే. ఇదెవరి బీజము? అపవాది బీజము. ఆలోచన చేద్దాము. ఇలాగా జరగబోతున్నాయి. అంతం వెంటనే రాదు. రాజ్యం ఎదికి రాజ్యము మనము చెప్పుకున్నట్టు అనేక రాజ్యాలు యుద్ధాలు చేస్తూ ఉన్నాయి. ఇక్కడ కొన్ని యుద్ధాల సంగతి మనం ఒక్క నిమిషం మాట్లాడుకుంటే, ఎక్కడెక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, అసలు వీటి పేర్లు ఎప్పుడు ఎలాగా వచ్చాయి అని ఆలోచన చేస్తే, రెండు వేల పద్నాలుగులో గాజా వార్, ఇస్రాయేల్ దేశంలో వాడి పక్కనే ఉన్న Gaza, Russian annexation of Crimea రెండు వేల పద్నాలుగులో, వార్ ఇన్ డోన్బస్ రెండు వేల పద్నాలుగు ఇంకా జరుగుతూనే ఉంది. ఆపరేషన్ పిల్లర్ ఆఫ్ డిఫెన్స్ రెండు వేల పన్నెండు జరుగుతూ ఉన్నది. నా ప్రియమైన వార్లరా, ఈ విధంగా చాలా భయంకరమైన వార్స్ జరుగుతూ ఉన్నాయి.
ఇక్కడ రష్యా ఇన్వేషన్ ఆఫ్ ఉక్రెయిన్ రెండు వేల ఇరవై రెండులో తటస్థంగా సైలెంట్గా ఉండి ఉండి సడన్గా రష్యా ఉక్రెయిన్ని స్వాధీనం చేసుకోవాలని తల దూర్చింది. రెండు వేల ఇరవై ఒకటి ఇజ్రాయెల్ పాలస్తీనా క్రైసిస్, వారి మధ్య యుద్ధము. టర్కిష్ కోప్ డిటేట్ అటెంప్ట్ రెండు వేల పదహారులో జరిగింది. యెమెనీ సివిల్ వార్ రెండు వేల పదిహేను. ఈ విధంగా జరుగుతూ ఉంది. అతి ప్రాముఖ్యమైన ఒక దేశమే మరొక దేశము నుండి తరలి వెళ్ళిపోవడం ఎక్కడ జరిగింది, ఎప్పుడు జరిగింది అని ఆలోచన చేస్తే ఈ మధ్య కాలంలోనే, ఈ సంవత్సరంలోనే, సంవత్సరం ముగిసే సమయానికి అనగా రెండు వేల పద్నాలుగు కొత్త మరియు కొనసాగుతున్న యుద్ధాలు రెండు సంఘర్షణ ప్రాంతాల్లో మరణాలకు దారితీసే. ఈ సంవత్సరం జనవరి ఒకటో నుండి డిసెంబరు పదమూడు వరకు యుద్ధాలు, పేలుళ్ళు, మా మారుమూల హింసాకాండ జరుగుతూనే ఉంది. ఆలోచన చేద్దాం. ఇక్కడ ఈ యుద్ధాలు జరుగుతూ ఉండగా ఒక యుద్ధం కూడా సంపూర్ణంగా ఓడిపోయినట్టు కానీ లేకపోతే జయము పొందుకున్నట్టు కానీ డిక్లేర్ చేసే అవకాశమే లేకుండా కొనసాగుతూ ఉన్న యుద్ధాలు అనేకమైనవి ఉన్నాయి. ఇవి ఎంత భయంకరమైన పరిస్థితో ఆలోచన చేయాలి. ప్రభు మరొక విషయాన్ని కూడా తెలియజేశారు. ఇక్కడ అనేకమైన న్యాచురల్ కలామిటీస్, న్యాచురల్ డయాస్టర్స్ ఏమేమి జరిగినాయి అనే ఆలోచన చేస్తే, వాల్కనీస్, కోస్టల్ ఫ్లడ్డింగ్స్, సముద్ర తీరములో భయంకరమైన ఉప్పెనలు, కోల్డ్ వేవ్, మైనస్ డిగ్రీల్లో మంచు ముద్ద పడిపోవుట, నిండిపోవుట, అందువలన ప్రయాణం చేయలేకపోవుట, ఉద్యోగాలకి పనులకి వెళ్ళలేని పరిస్థితులు ఏర్పడుట జరుగుతూ ఉంది ఆయా దేశాల్లో. మన దేశంలో నార్త్ ఇండియాస్లో Coastal flooding, cold wave, drought. ఎప్పుడైతే మంచు నిండిపోతుందో అక్కడ పంటలు మొత్తం నాశనం అయిపోతాయి. ఫ్లడ్స్ ఎక్కడైతే వస్తాయో అక్కడ డివాస్టేషన్ జరిగిపోతుంది, తుడిచివేస్తుంది ఫ్లడ్, ఆ ప్రళయము. ఆ యొక్క ఎర్త్ క్వేక్స్, భూకంపాలు భయంకరమైన జరిగినప్పుడు వారి యొక్క ఆస్తి నష్టము, ప్రాణ నష్టము, నిలువ నీడలేక చోటు లేక పరుగులు, హేల్స్ అనగా వడగండ్లు, భయంకరమైన వడగండ్ల బాధ, ఇవన్నీ కూడా న్యాచురల్ కలామిటీస్గా మరి మనము గుర్తుంచుకోవాల్సిన విషయాలు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క భయంకరమైన ప్రమాదాలు రాబోతూ ఉన్నాయి. అయితే వీటికి మీరు కలవరపడవద్దు, అయితే అంతము వెంటనే రాదు అనే మాట ఇక్కడ చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ మరొక విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు అనగా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మరి ఒక విషయం ఏమనగా, యుద్ధములు యుద్ధ సమాచారాలు మీరు వింటారు, కలవరపడవద్దు. అబద్ధ ప్రవక్తలు నా పేరిట వచ్చి మిమ్మల్ని మోసము చేస్తారు, కాబట్టి మోసపడకుండా చూసుకోండి అని ప్రభు చెప్పాడు. యిర్మీయా పద్నాలుగు పదకొండు, యెహోవా నాతో ఇట్లనెను యిర్మీయాతో, వారికి మేలు కలుగునట్లు ఈ ప్రజల నిమిత్తము ప్రార్థన చేయకు. న్యాచురల్ కలామిటీస్, డిజాస్టర్స్ వల్ల నష్టపోతున్నారు, ప్రాణ నష్టం, ఆస్తి నష్టము, సర్వము. ప్రభు వారిని కాపాడమని ప్రార్థన చేయకు, ఎందుకంటే వారికి మేలు కలగాలి. మేలు కలగాలంటే ఉపద్రవములు వారి మీదకి రావాల్సిందే. నువ్వు తప్పించు ప్రభు అని అడిగితే వారికి ఎలాగ బుద్ధి వస్తుంది? వారికి ఆశీర్వాదం అనే మేలు ఎలాగా వారికి దొరుకుతుంది? వారు ఎప్పుడు సరి చేసుకుంటారని ప్రభు తిరిగి అడుగుతూ ఉన్నాడు. Then said the Lord unto me, pray not for these people. వీరి కొరకు నువ్వు ప్రార్థన చేయకు. ఫర్ their good, వారికి వారే రియలైజ్ అవ్వడానికి, వారికి వారే పశ్చాత్తాపడేలాగా సమయం ఇచ్చి ప్రతి ఆ యొక్క న్యాచురల్ డయాస్టర్స్ ద్వారా ప్రపంచంలో జరుగుతూ ఉన్న అనేకమైన ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల వల్ల వాడు బుద్ధి తెచ్చుకుంటాడేమో, వాడికి మేలు కలుగుతుందేమో అన్నట్టుగా ప్రభు అనేక విషయాలు వారికి తెలియకుండానే వారి నెత్తి మీద పడుతూ ఉన్నాయి. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక.
కాబట్టి యిర్మీయా పద్నాలుగు పన్నెండులో వారు ఉపవాసం ఉన్నప్పుడు నేను వారి మొర్ర వినను. ఎన్ని విజ్ఞాపనకు సంబంధించిన విషయాలు, ఎన్నో విజ్ఞాపన సంబంధించిన విన్నపములు ఉన్నాయి. వారు మొర్ర పెట్టినా, వారు గింజుకున్నా, వారు ఏడ్చి ఏడ్చి సోలిపోయినా కూడా నేను వారి మాట వినను. వారి దహన బలి అయినను నైవేద్యమైనను అర్పించినప్పుడు నేను వాటిని అంగీకరించను. అందుకనే బలియు అర్పణ కోరవు నీవు, బలి అయితివి నా దోషముకై. బలియు అర్పణ కోరడు ప్రభు, కానీ నా హృదయములో వచ్చుచున్న నైవేద్యము నువ్వు కోరుకుంటావు. అందువలన నేను వాటిని నీకు అర్పించాలని కోరుకుంటున్నాను. నువ్వు బలిని కోరేవ దేవుడు కాదు. విరిగి నలిగిన హృదయమే నీకు అర్పణ, దాన్ని నువ్వు అంగీకరిస్తావు. హల్లెలూయా. నేను వాటిని అంగీకరింపను. వేటిని? మీరు నాకు అర్పించు బలు అర్పణలు. ఖడ్గం వలనను క్షామం వలనను తెగులు వలనను వారిని నాశనము చేసదను. వారి యొక్క తరతరాలు బుద్ధి తెచ్చుకోవడానికి దేవుడు ఇస్తూ ఉన్న పనిష్మెంట్ ఇది. ఆలోచన చేద్దాం. అందువలన అందుకు నేను, అయ్యో ప్రభు అయిన యెహోవా, మీరు ఖడ్గము చూడరు, మీకు క్షామము కలగదు. ఈ చోటను నేను స్థిరమైన సమాధానం మీకు ఇచ్చేదనని ప్రవక్తలు వారితో చెప్పుచున్నారు అని నేను అనగా, ప్రవక్తలు ప్రజలకు ఏమని చెప్తున్నారట? మీరు ఖడ్గము చూడనే చూడరు, మీకు క్షామం కలగదు, ఈ చోట నేను మిమ్మల్ని స్థిరపరుస్తాను, సమాధానం మీకు ఇచ్చేదాను అని చెబుతూ ఉన్నారు ప్రజలతో. ఇక నేనేం చేయాలి అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచున్నారు అని ప్రభు చెప్తున్నాడు. యెహోవా నాతో ఇట్లా నేను ప్రవక్తలు నా నామమును బట్టి అబద్ధములు ప్రకటించుచూ ఉన్నారు. నేను వారిని పంపలేదు, వారికి నేను ఆజ్ఞ ఇయ్యలేదు, వారితో మాట్లాడలేదు. వారు అసత్య దర్శనమునకు శకునమును మాయా మంత్రమును తమ హృదయమున పుట్టిన వంచనను ప్రకటన చేయుచూ ఉన్నారు.
కాబట్టి ఇది వారి యొక్క ఆశ, దురాశ. వారి జీవితములో లోకము దానాశయు గతించిపోవును. ఒకటో యోహాను రెండు పదిహేడు. కానీ దేవుని చిత్తము జరిగించువాడే, దేవుని చిత్తమును జరిగించువాడే నిలుచును అని వ్రాయబడి ఉన్నది అని చెప్తూ ఉన్నాడు. అందువలన ఒకటో యోహాను పత్రిక రెండు పద్దెనిమిదిలో చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని వింటరు కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకోవచ్చు. కాబట్టి చిన్న పిల్లలారా, little children, it is she it is the last time, and ye have heard that Antichrist shall come. Even now are there are many Antichrists, whereby we know that it is the last time. కాబట్టి ఇవి జరగవలసి ఉన్నాయి. అయితే అంతము వెంటనే రాదు. ఇవి జరగవలసి ఉన్నాయి, అంతము వెంటనే రాదు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు నీ హృదయములో మంట పుట్టాలని, నీవు సిద్ధపడాలని, నిన్ను నీవు సరి చేసుకోవాలని ఆశతో ఆశతో ఈ వాక్యమును మీ కొరకు విత్తుతూ ఉండగా ప్రభు సన్నిధిలో సరి చేసుకుంటూ సిద్ధపడదాం. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.